నమస్కారం, R T I nine news కి స్వాగతం. మల్కాజిగిరి నియోజకవర్గంలోని బొల్లారంలో సేవ పరమో ధర్మ సమస్త వ్యవస్థాపకులు విజయ్ కుమార్ గైక్వాడ్ ఆధ్వర్యంలో బొల్లారం సర్కిల్లో మూడు ప్రాంతాలలో చలివేంద్రాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో R T I nine news ప్రతినిధి మేడ మల్లేశం, శంకర్ భాటియా, రహమతూల్లా, గోపాల్, రాచయ్య, ప్రసాద్, రవీందర్ నాథ్, జోసఫ్ తదితరులు పాల్గొన్నారు. R T I nine news, Medchal Malkajgiri bureau reporter.
సేవా ధర్మ సంస్థ వ్యవస్థాపకులు విజయ్ కుమార్ గైక్వాడ్ కోరుచున్నారు. అట్లాగే మే ఆర్టీఐ నైన్ న్యూస్ సహకారం కూడా ఎప్పటికి ఉంటుందని మేము తెలియజేస్తున్నాము. Thank you.
నేను విజయ్ కుమార్ గైక్వాడ్, సేవా పరమోధర్మ సంస్థ నుంచి ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఈ చలివేంద్రాలు పోయిన ఐదు సంవత్సరాల నుంచి రెగ్యులర్గా పెడతా ఉన్నాం మేము. లాస్ట్ టైం కూడా ఒక నాలుగు పాయింట్స్ పెట్టాము. ఈ ఈసారి కూడా నాలుగు లొకేషన్స్లో ఈ చలివేంద్రాలు పెట్టాము మేము. ఎక్కడైతే నీడ్ ఉందో, అవసరం ఉందో అక్కడ మా సేవా కార్యక్రమాలు అందిస్తూ ఉన్నాము. ఇందులో ఆర్ఫనేజెస్ కానీ
మానవ సేవయే మాధవ సేవ అని మనము చదువుకొని ఉన్నాము. అటువంటి మానవ సేవలో చిరు ప్రయత్నంగా మన సేవ పరమోధర్మ సంస్థ బొల్లారం వాళ్ళ తరఫు నుంచి ఒక చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఈ ఎండాకాలము మనకు మూడు నెలలు కూడా తీవ్రమైన ఎండలు ఉన్నాయని మన పేపర్లో కూడా మనం చదివాము. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఈ చిన్న సేవా కార్యక్రమం వల్ల ఇక్కడికి వచ్చిపోయే ప్రజలంతా ఎవరైనా కూడా చల్లటి నీళ్లు తాగి వాళ్ళ దాహం తీర్చుకొని ఈ సేవను వాళ్ళు పొందాలని మనసారా నేను ఆశిస్తున్నాను. Thank you.
Ismail तो किरण दाखवतो का पाय किरा घर जाता गायकवाड साहब अप्रोच
दोस्तों दोस्तों बात करते रहेंगे।
हाँ हंसते हंसरे में देखो आप तो पानी तुम पानी नहीं पिला रहे हो।
पानी पिलाए ठंडा ठंडा पानी पिलाए तो।
हंसते अंदर पानी होना अभी।
जरूर पिलाएंगे साहब, जरूर।
पानी पानी के साथ आप और कुछ।
देखो हमारे साथ में देखो कैसा हीरो है, देखो मोहन दास साहब है, सत्यनारायण साहब है। आप नहीं आए, उन्होंने नहीं आए सत्यनारायण साहब।
हाँ, राइट स्टार्ट.
సేవా ప్రమోద ధర్మం మేము ఒక సేవ స్టార్ట్ చేసినాము. ఈ ఎండాకాలం అనేది చాలా వాటర్కు చాలా ఇబ్బంది ఉంటుంది. మేము ఈ సేవ చేస్తున్నాము మానవ సేవకు, దాహం తీర్చడానికి. ప్రజలందరూ దీన్ని దీన్ని యూజ్ చేసుకోవాలి, మమ్మల్ని దీవించాలి, మమ్మల్ని ఆశీర్వదించాలి. ఇట్లా మేము ఇట్లానే ఇట్లా ఎవ్రీ ఇయర్ చేస్తుండాలని మీరు అందరు ఆశీర్వాదం చేస్తే ప్రతి ఒక్కరు దీన్ని యూజ్ చేసుకోవాలి, దాహం తీసుకోవాలని నా యొక్క సేవ తరపు నుంచి నేను ఇట్లా చేస్తున్నాను. చాలా thanks.
రవీందర్ కుమార్ మాట్లాడుతున్నాను. ఇంతకంటే ముందు గైక్వాడ్ సారు, ఆ, జోసఫ్ సార్, మల్లేష్ అన్న చెప్పినట్టు అందరూ ఈ మనుషుల కొరకే కాకుండా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మన ఇళ్ళ దగ్గర ఉంటే గిన్నెల్లో లేకుంటే ఏదో ఒక కుండల్లో కొన్ని నీళ్లు ఇంటి బయట లేకుంటే ఇంటి పైన పెడితే కొన్ని పక్షులు, కొన్ని జంతువులు వచ్చి కూడా ఈ ఎండాకాలంలో అవి తీసుకుంటాయి. లేకుంటే ఈ పక్షులు, జంతువులు కూడా కొన్ని వాటర్ చనిపోతుంది. వాటిని కూడా మనం కేర్ తీసుకోవాలని నా తరఫు నుంచి.